కోపాన్ని అధిగమించేందుకు, కన్ఫ్యూజన్ పోగొట్టుకునేందుకు ఈ shlokalu పఠించండి. భగవద్గీత పరిచయం లేని పుస్తకం ఇది. ఒక మనిషి ఎలా ధర్మబద్ధంగా నడుచుకోవాలి, సంతృప్తికరమైన జీవితాన్ని ఎలా గడపాలి అనేది నేర్పిస్తుంది. యుద్ధం గురించి పాఠాలు అయినా, కుటుంబ సంబంధాల గురించి అయినా భగవద్గీతలో అనేక shlokalu ఉన్నాయి. ఇవి మనిషి జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు ఎంతో సహాయపడతాయి. జీవితం నిరుత్సాహంగా అనిపించినప్పుడు, ప్రతికూలతలను అధిగమించలేని పరిస్థితులు ఎదురైనప్పుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి భగవద్గీతలోని కొన్ని shlokalu మీకు ఉపయోగపడతాయి. భగవద్గీతలోని ఈ 6 shlokalu నిత్యం పఠించడం వల్ల మీలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. కోపాన్ని కంట్రోల్ చేసుకునేందుకు shlokam దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. ఈ shlokam సరళంగా జ్ఞానయుక్తంగా ఉండే మంత్రం. ఎవరి మనసు దుఃఖాల మధ్య కలత చెందకుండా ఉంటుంది. సుఖాల కోసం తహతహలాడకుండా ఉంటుంది. అనుబంధం, భయం, కోపం లేని వ్యక్తిని స్థిరమైన జ్ఞానం గల జ్ఞాని అంటారని ఈ shlokam పరమార్థం. కోపం ఒక వ్యక్తి మంచితనాన్ని కప్పివేస్తుంది. కోపంలో వాళ్ళు మాట్లాడే మాటలు, చేసే పనులు తర్వాత పశ్చాత్తాపడే చర్యలకు దారితీస్తుందని ఈ మంత్రం వివరిస్తుంది. ఇలాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రశాంతంగా ఉండడం కోసం ఈ మంత్రం పఠించడం వల్ల స్థిరమైన జ్ఞానాన్ని పొందుతారు. కోపాన్ని అదుపులోకి తెచ్చుకోగలుగుతారు. కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు shlokam కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మసన్మూఢచేత యచ్రేహ శాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేయం సాధిమాన్ తరవాం. ఈ శ్లోకాన్ని ఉచ్చరించడం కాస్త కష్టమైనప్పటికీ దీనిలో చాలా లోతైన అర్థం ఉంది. బలహీనత కారణంగా ప్రశాంతతను కోల్పోయాను. ఈ స్థితిలో నాకు ఏది ఉత్తమమో స్పష్టంగా చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి నాకు ఉపదేశించండి అని కృష్ణ పరమాత్ముడిని అర్జునుడు ఇలా వేడుకున్నాడు. సందేహం వచ్చినప్పుడు మీరు దేవుడిని అడగాలి అనే ఉద్దేశాన్ని ఇది బోధిస్తుంది. మనుషుల భయాందోళనలో, గందరగోళంలో ఉన్నప్పుడు వారి భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోతారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి వెనుకాడతారు. అటువంటి సమయంలో ఎవరైనా చెయ్యి పట్టి మార్గదర్శకత్వం చేస్తే బాగుంటుందని ఆశపడతారు. అర్జునుడు తన కర్తవ్యం నైతిక సందిగ్ధతలో మునిగిపోయినప్పుడు జ్ఞానం కోసం కృష్ణుడిని ఆశ్రయించాడు. అలా మీరు కూడా మీ కన్ఫ్యూజన్ని తొలగించుకునేందుకు భగవంతుడిని ఆశ్రయించడం మంచిదని ఇది సూచిస్తుంది. భయంలో ఉన్నప్పుడు shlokam వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. భయం మన ఆలోచనలను కప్పివేస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకుండా చేస్తుంది.
ఈ భయం కారణంగా జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతారు. అందువల్ల భక్తి ద్వారా భయం నుండి విముక్తి లభిస్తుందని, ఉన్నత శక్తికి ఆశ్రయించాలని ఈ shlokam సలహా ఇస్తుంది. దైవంపై దృష్టి పెట్టడం ద్వారా మీ భయాలను అధిగమించవచ్చు. దురాశను వదిలించుకునేందుకు shlokam సత్వాత్సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవ చ. మంచితనం నుంచి నిజమైన జ్ఞానం వస్తుంది. అభిరుచి నుంచి దురాశ వస్తుంది. అజ్ఞానం నుంచి పిచ్చి, ఊహాజనితం ఎక్కువగా ఉంటుంది అని దీని అర్థం. ప్రాపంచిక కోరికలు, ఆనందాల నుంచి మనకు దురాశ కలుగుతుంది. ఈ దురాశను ఎదుర్కోవడానికి మనం దానికంటే పైకి ఎదగాలి. మంచితనం ద్వారా నిజమైన జ్ఞానాన్ని సంపాదించుకునేందుకు ప్రయత్నించాలి. అందుకే దురాశ దుముఖానికి చేటు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ విషయంలోనూ దురాశగా ఆలోచించకూడదు. అది చివరికి మనల్ని మింగేస్తుందని ఈ shlokam పరమార్థం. నిరుత్సాహంలో కూరుకుపోయినప్పుడు shlokam తస్మాత్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుక్ష్వరాజ్యం సం మయైవతే నిహత పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. ఎన్నిసార్లు ప్రయత్నించినా విజయం చేకూకపోతే చాలా మంది నిరుత్సాహపడిపోతారు. ముందుకు సాగేందుకు ఉత్సాహం చూపించరు. అటువంటి సమయంలో ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల ముందడుగు వేస్తారు. శత్రువులను జయించాలి అన్న ఆలోచన కలుగుతుంది. ఇవి మనిషికి ఒక స్ఫూర్తి ప్రేరణగా ఉంటాయి. భగవంతుడు మన కోసం ఒక ప్రణాళికను ముందే రచించి పెట్టాడని, దాని ప్రకారమే జరుగుతాయని, అలాంటిదే ఇది కూడా అని ఈ shlokam అర్థం చెబుతోంది. ఎదురు దెబ్బలు తగిలి కింద పడినప్పటికీ విధులను మర్చిపోకుండా వాటిని పూర్తి చేయమని ప్రోత్సహించడం ఈ shlokam పరమార్థం. యుద్ధాన్ని దేవుడు నడిపిస్తాడని, శత్రువులు అతనిచే నాశనం చేయబడతారని పోరాటంలో మన వంతు సహకారం మనం అందించాలి. మిగతా భారం దేవుడి మీద వేయాలని ఈ shlokam అర్థం. ఆశ కోల్పోయినప్పుడు shlokam ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తతైవ భజామ్యహం. ఈ పోటీ ప్రపంచంలో ఎప్పుడూ ఆశ కోల్పోకూడదు. ఎందుకంటే ఒక్కసారి ఆశ కోల్పోయారంటే ఇక వెనుకబడిపోతారు. ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రాన ప్రతిసారి అపజయమే ఎదురవుతుందని అనుకోకూడదు. ఇలాంటి సమయాల్లో ఈ shlokam చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దేవుడు తనకు లొంగిపోయే ప్రతి ఒక్కరికి వారి జీవిత అంతిమ ఫలితాలను ప్రతిఫలం ఇస్తాడని ఈ shlokam అర్థం. మన ప్రయత్నం మనం చేస్తే ప్రతిఫలం దేవుని చిత్తం అనే విధంగా ఉండాలి. అంతేకాని మనం ఎటువంటి కృషి చేయకుండా మొత్తం దేవుడి మీద భారం వేయడం సరైన పద్ధతి కాదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.